హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. Welcome back to our YouTube channel. ఈ వీడియోలో rythu Bharosa కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో వాళ్ళకి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం నిధులను ఎప్పుడు జమ చేయబోతుంది అనే అంశంపై మీకు వివరణ అనేది ఈ వీడియోలో ఇవ్వబోతున్నాను. మీకు ఒకవేళ ఐదు ఎకరాల పట్టా కలిగి ఉంటే మీకు ఎప్పుడు rythu Bharosa రావడానికి అవకాశాలు ఉన్నాయి. అలాగే పది ఎకరాల పట్టా కలిగిన వాళ్ళకి వస్తుందా రాదా అనే అంశంపైన కూడా సమాచారం అయితే తెలుసుకుందాం. అసలు రాని వాళ్ళ పరిస్థితి ఏంటి, ఇప్పటివరకు ఎన్ని ఎకరాలకి ప్రభుత్వం జమ చేసింది అనే అంశాన్ని కూడా మీకు ఇక్కడ తెలియజేసే ప్రయత్నం అయితే చేయబోతున్నాను. కాబట్టి వీడియోని చివరి వరకు చూడండి, మర్చిపోకుండా వీడియోలని లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. ఇక అప్డేట్లోకి వస్తే ఫస్ట్ ఇంకా ఎంత మేర జమ చేయాల్సి ఉన్నది, బాకీ ఎంత ఉన్నది అంటే దాదాపుగా నాలుగు వేల కోట్ల రూపాయలు అనేవి చెల్లించాల్సి ఉన్నదన్నమాట. అయితే అసలు తెలంగాణ రాష్ట్రంలో పది ఎకరాల పంట కలిగిన వాళ్ళకి భరోసా వస్తుందా రాదా అని చెప్పేసి చాలామందిలో డౌట్ ఉంది. సో అందరికీ అంటే సాగు చేసే ప్రతి రైతుకి కూడా rythu Bharosa ఇస్తామని పా కాంగ్రెస్ పార్టీ చెప్పడం జరిగింది. ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదు జనవరి ఇరవై ఆరో తారీఖు నాడు ఏడు వేల ఐదు వందల రూపాయల ఈ rythu Bharosa పథకాన్ని ఆరు వేలుగా చేసిన రోజు వివరంగా స్పష్టంగా వివరించడం జరిగింది. ఏమని, తెలంగాణ రాష్ట్రంలో సాగు చేసే భూమికి ఇస్తాము, దాదాపుగా నాలుగు తొమ్మిది వేల కోట్ల రూపాయలు ఈ rythu Bharosa పథకానికి అంచనా వేయడం జరుగుతుంది. బడ్జెట్లో కూడా మనకి పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు అనేవి కేటాయించడం జరిగింది. గతంలో ఇవి కేవలం పదిహేను వేల కోట్ల రూపాయలు ఉంటే మూడు వేల కోట్ల రూపాయల అదనంతో కేటాయించడం జరిగింది. అయితే దీనికి సంబంధించి తాజాగా సీఎం రేవంత్ రెడ్డి గారు ఒక సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సమీక్షా సమావేశంలో ఆర్థిక శాఖకు ఆదేశాలు ఇచ్చినట్లుగా తెలుస్తుంది. ఏమని ఆదేశాలు ఇవ్వడం జరిగింది అంటే, ఈ లాస్ట్ వీక్ ఆఫ్ మే, ఈ మే చివరికల్లా నాలుగు నుండి పది ఎకరాల రైతులకి సంబంధించిన రైతు భరోసాకి కావాల్సిన నిధులను సర్దుబాటు చేయండి, అరేంజ్ చేయండి, ఖచ్చితంగా దీనికి సంబంధించిన నిధులను విడుదల చేయండి అని చెప్పేసి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించి ఇప్పటికే ఆర్థిక శాఖ కూడా నిధులనే ఆ పూర్తి స్థాయిలో దాదాపుగా రెండు విడతలలో, ఎలా అంటే నాలుగు నుండి ఏడు వరకు, ఏడు నుండి పది వరకు, ఇలా రెండు విడతలలో rythu Bharosa పెట్టుబడి సాయాన్ని ఖాతాలో వేయడానికి జమ చేసినట్లుగా తెలుస్తుంది. దీనికి సంబంధించి ఒక స్టేట్మెంట్ చూడండి మీరు ఇక్కడ. ఇది మీ అందరూ కూడా తెలిసే ఉంటుంది. వేటి న్యూస్ అనే వెబ్సైట్ నుండి మనకి చాలా అప్డేట్స్ వస్తూ ఉంటాయి, చాలామంది కూడా షేర్ చేసుకుంటూ ఉంటారు వాట్సాప్లలో. మీరు ఈ వీడియోని కూడా షేర్ చేయండి. అదేంటి అంటే గత కొద్ది రోజుల క్రితం ఈ అప్డేట్ వచ్చింది. ఈ నెల ఇరవై మూడు తర్వాత పెండింగ్లో ఉన్న రైతులకి భరోసా సాయాన్ని అందించేందుకు ప్రభుత్వం కసరత్తు చేస్తున్నట్లు తెలుస్తుంది అనే స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. ఇప్పటి వరకు మూడున్నర ఎకరాల వాళ్ళకి ఇచ్చారు. ఇక నుండి నాలుగు ఎకరాలు ఆ పైన ఉన్నవారికి కూడా ఖాతాలో నగదుని జమ చేయాలని ప్రభుత్వం నిర్ణయిస్తున్నట్లుగా సమాచారం అని చెప్పేసి ఆ ప్రకటనలో మనకి స్పష్టంగా అర్థమవుతుంది. అయితే ప్రభుత్వం మొన్న నిర్వహించిన సమీక్షా సమావేశంలో ఏం చెప్ప చెప్పినట్లుగా సమాచారాలు ఉన్నాయంటే, జూన్ నెలకి సంబంధించి లోపు, జూన్ కంటే ముందుగానే ఏదైతే రెండు వేల ఇరవై నాలుగు యాసంగి సీజన్ మనం ప్రారంభించామో ఆ యాసంగి సీజన్కి సంబంధించి పూర్తి చేసి మళ్ళీ రెండు వేల ఇరవై ఐదులో స్టార్ట్ కాబోయే ఈ వానాకాలం ఖరీఫ్ సీజన్కి సంబంధించిన పంటల పెట్టుబడి సాయాన్ని ప్రారంభించాలి, అది కూడా జూలై నెలలో అని చెప్పేసి ప్రభుత్వం భావిస్తున్నట్లుగా సమాచారం అయితే రావడం జరిగింది. ఈ సమాచారంలోనే ఏంటి అంటే నాలుగు నుండి పది ఎకరాలకు సంబంధించి మే చివరికల్లా, అలాగే మిగతా రైతులకి జూన్ నెలలో పూర్తి చేసే విధంగా ఆర్థిక శాఖ కావాల్సిన నిధులను సర్దుబాటు చేయండి అని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు ఆర్థిక శాఖకు ఆదేశాలు ఇచ్చినట్లుగా అప్డేట్స్ అయితే వచ్చాయి. అవే అప్డేట్స్ ఇప్పుడు మీకు తెలియజేశాను. మరి నాలుగు, ఐదు, ఆరు, పది ఎకరాలకు సంబంధించిన వాళ్ళకి బహుశా ఈ మే చివరికల్లా జమ అయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. మీరు కూడా కామెంట్ సెక్షన్లలో కామెంట్ చేయండి. ఒకవేళ ఎవరికైనా జమ అయి ఉంటే పలానా జిల్లా ప్రాంతంలో జమ అయ్యాయి అని చెప్పేసి తెలియజేస్తే సో నేను కూడా సంబంధిత సమాచారాలు స్వీకరించే ప్రయత్నం కూడా చేస్తుంటాను. సో ఇవైతే కొన్ని అప్డేట్స్ ఉన్నాయి. మరెన్నో అప్డేట్స్తో మీ ముందుకు ఇలాంటి రూపంలో వస్తుంటాను. మిస్ కావద్దని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో అవుతుండండి, లైక్ చేయండి. ధన్యవాదాలు.